నలగామ ప్రభువులకు
సంతోషం యువరాజా.
తమ అల్లుడు అలరాజు సరాసరి సభాభవనమునకు విచ్చేయుచున్నాడు.
అలరాజా, నీ వెదురేగి అలరాజునకు స్వాగతము సంగతి తోడుకుంది.
మామగారికి అల్లుడు అలరాజు నమస్కరించున్నాడు.
అలరాజా, కుశలమా? క్షేమమే బ్రహ్మనాయడను, క్షేమమే బాలుడు కన్నమాద్రియను, క్షేమమే కొమ్మ భూపతియో, చెన్నుని భక్త జనాలి ఎల్లరూ. క్షేమ మెలంగుతుంటిరొక్క పిన్నలు పెద్దలు వృద్ధమూర్తులు మా మలిదేవ సోదరులు మంగళమూర్తులే తెలుపు మచట. ఆ
శ్రీ చెన్నకేశవుని అనుగ్రహమున పిన్నలు పెద్దలు కుశలమే మామగారు.
అల్లుడు, రాక రాక వచ్చిన వాడవు అంతఃపురమున ఖరీదించక రాజోద్యోగి వలె సభాభవనముకేతించితివమయ్యా. దారి మరిచితివా, లేక మా పేరిందేమి తలంపుకునైనను రాలేదా?
ఎంత మాట చిన్న మామగారు, భాగ్యదశ ఎందు బంధువులను మరచుట పేదరికమున పాదములు పట్టుట మా వంగడముల లేని మాట. సభాముఖముల సార్వభౌమ సచివులతో ప్రధానాంశములు చర్చించుటయే నారాకకు కారణము.
నరసింగరాజా, అలరాజంతటి తెలివిహీనుడనుకుంటివా? బ్రహ్మన్న గారి వర్ధ రాటుదేలిన రాచమల్లుడు ముఖ్యమైన కార్యమేదో మూపున నిడిగునియే వచ్చి ఉండును. ఏమందువల రాజా?
ఆ ముఖ్యమైన కార్యమును సఖ్యతతో చక్కదిద్దుట మీ దయా విశేషం పైననే ఆధారపడి ఉన్నది నాగమ్మ గారు.
నాయన అలరాజా, ఇప్పుడు మించిపోయినదేమున్నది? ప్రయాణ భారమని అలసేందు. నేటికి విశ్రాంతి పొంది రేపటి ప్రశాంతముగా చర్చించుకొనవచ్చును. నీ రాక విని రతనాల పేరమ్మదేవి పరమానంద భరితేయుండును. నా ముద్దుల తల్లికి నీ దర్శన భాగ్యము కలిగించి తన్విని గుర్తుము. రమ్ము, నేటికి ఇక కొలువు చాలింతము.
చిత్తం ప్రభు.
మామగారు, నేనిప్పుడు అల్లుడనే మీ ఆతిథ్యమంతుడుకు రాలేదు. మీ తమ్ముల పంపున రాయబారనే వచ్చితని దయార్థహృదయుండవై తమ్ములను ఆదరింపగోరుచున్నాను. మహామంత్రుని నాగమ్మ గారు, చిన్నమామ గారు, పలువురు పెద్దలు వినుచుండా మీ ఇరుపక్షులను క్షేమంబు తెలుపు నా సందేశములను సావధాన చిత్తులై ఆలకింపుడు. వచ్చితి రాయబారినయే, వచ్చితి రాయబారినయే వారికి మీకును సంధి గోర్ప. లే వచ్చితి రాయబారినయే మీ కచ్చలు మాని శాంతి కలకాలము నిల్పగా భాగమిచ్చి ఈ పచ్చని పల్లనాటి ప్రజ బాగునగోరుడు బ్రహ్మనాయుడు మెచ్చును మిమ్ము చన్నుడును మేలున గోర్చు మీకు వారికి మామా. మామా కామభూపాల ఘన యశో విశారుండైన అలుగు భూపతికి అనంగ పుత్రుకలైన మీరలు అంత కలహములతో విరంగిన పరరాజుని శ్రీని పరిహసింతులు. దుష్టుల దుర్బోధనను విని కష్టముల కౌగలించుకొనుట ఘనులకు లక్షణము కాదు. ఇది మీరెరుంగుని ధర్మములో కాదు. అయినను ఇంకొక విషయము, ధర్మము అధర్మమో జరిగే దైవమెదుల్గో గతిల్చే. ధర్మ పరాయణత్వము ఉదారతయ బలము సత్కర్ముల బ్రోవ ద్రోవజని దారుడిపై చిరకీర్తిన ధర్మము నిల్పుకొల్ము విభుదావళి మెచ్చగా రాజచంద్రమా.
అల్లరాజా, పసివాడవు, విషయములేరుంగక మాట్లాడుతున్నావు. రాయబారం అని పేర పెనుభారం పై నిడుకొని వచ్చి ఉన్నావు. తమ్ములల్చు భ్రాతృధర్మో బొతలపోసి పాపభీతితోడ వారు వ్యర్థులై బ్రహ్మణ వ్యసనమందు దిక్కి భంగపడిరి. అది అటుండా తొలుదొలుత వాళ్ళు పిన్నవాళ్ళని భాగమిచ్చినాడు సామంతులుగా శాసించమే కానీ సర్వ స్వతంత్రులుగా ప్రకటించలేదే. నాడు దయాభిక్షగా వసంగిన దానిని బ్రహ్మనాయని జోద వ్యసనములు కోల్పోయేది. వయోముఖ విషకుంభమైన నాయన మాటలు విని వారు అడవులకే ఏగుకున్న కడమ తమ్ముల వలె వారిని కూడా కాపాడుకుందమా.
ఏటికి ఈ మాటలు? పలనాడు పంచనాలు మణిదేవుల స్వతంత్రులు చేయలేదా? నాయకురాలు దీనిని కప్పిపుచ్చి కోడి పందెములకు వెలుచున్నాడు. కుయుక్తింబన్ని వర్తమాన పత్రములందు పలనాటి ప్రభువులు అని మీ చేవరాలు చేయించి మాచర్లకు జాబిలం పెరింత మాత్రమనే వారు అస్వతంత్రులగుదురా? ఇది కేవలము అన్యాయము ప్రభు. అయినను భాగం మిమ్మల్ని బ్రహ్మన్న గారు సందేశం పంపినారు మామ. అదట్లుంటే ఇవ్వండి. అల్లుడనై తెలిపిన నా చల్లని ఉపదేశములను సమ్మతి విని మీ పిల్లల పాపల పెద్దల ఎల్లల కరుణి ధరణి నేలుము మామా.
ఆహా, ఆహా, ఏమి మా అల్లుని చల్లని సందేశము! మెచ్చెడువాడు బ్రహ్మనట, మెచ్చెడువాడు బ్రహ్మనట. ఆ ఆ వేలు నలుగూర్చుడునంత చంద్రుడు కచ్చయలల్లమాన్పి బబు కావక కంకణబూని దూతయై వచ్చిన యాతడు అల్లుడట. వచ్చిన మెచ్చిన మేలుగూర్చిన, వచ్చిన మెచ్చిన మేలుగూర్చిన పుచ్చిన పోకయేని అలరాజా, పుచ్చిన పోకయేని పొందుట దుర్లభమంచెరుంగ. ఓ ఓ ఆ
మామా, ఓ చిన్న మామ, చెడుగాలము దాపరించినప్పుడు నా చెప్పుడు మాటలు మీరేల విందరు? బంధుత్వమును కాలదల్లి, బంధుత్వమును కాలదల్లి కుటిలో పాయల్మునల్ తెలిపో సంబంధముల్ తెరమల్చు నిల్చి కలులై వర్చించుచున్నయటే. నీ అంధత్వమును తెల్లవారు సమయం వాసన్నమయ్య నా సంధిల్ వెళ్దురే శాంతి పొందుదురే విశ్వాసంబు చూపిల్తురే.
అలరాజా, దూతవై మహారాజు గారి కల్లుడవై అభిమానంతో మిన్నకుండక మర్యాదని అతిక్రమించి మాట్లాడుతున్నావు. కుటిలులెవరో కోవిదులెవరో ఈ మహారాజు గారి ఎరుంగరనియేనా నీ వాక్చురత చూపుచున్నావు? మీ బ్రహ్మణ వైష్ణవమ్మను పేర వందలు వేలు కొల్లగొట్టినట్టి కుటిలుడెవ్వడు? శాపకూడను పేర సర్వభ్రష్టత్వముగా వింపచూసిన కలుడెవండు? తన మంత్రి పదవికై తమ్ముల పురిగొల్పి ఫలనాడు చీల్చిన పాపియవండు? జూదన్బు యసనంబు జున్నించి మలిదేవుల నలవి పాల్చేసిన అధముడెవ్వడు? అమాయకుడా, ఇంకనూ నీకు అర్థమగుటలేదా? అదియునుగాక పసుపు పారాణి చెరగని ప్రాయమందే. అలరాజా, పసుపు పారాణి చెరగని ప్రాయమందే దంపతులన్ మేము విడదీసి దయను బాసి సర్వ సుఖంబుల కూల్చిన స్వార్థ బుద్ధి ఎవడో ఎరుగక పల్కెద వేలనోయి.
అలరాజా, ఇప్పటికైనా బోధపడిన బ్రహ్మనాయుని మాయోపాయములు బొక్కసమునున్న రొక్కం బెల్ల మతంబు పేరును నిమ్న జాతుద్ధనుల పేరును తక్కువ జాతులకు మెక్కింపజేసి మాకు రావలసిన సుంకములు రాబట్టక దేశమంతయు తన ఆదేశమును విన్నట్లు అనుకున్న సమయమున ఆయహాయలకు ఆడపడుచు వలె సాక్షాత్కరించి ఒక్క దినములనే మాకు రావలసిన కంపంబులు రాబట్టి చిల్లి గవయనియు పోకుండా సమకూర్చిన సాహసాలు ఈ నాగమ్మ గారు.
కనుకనే అఖండ పలనాడు సామ్రాజ్యమునకు అమాత్య చెల్లింపు. దానికి బ్రహ్మనాయుడు లేనిపోని పోరాటములు పురికొల్పుట ఎంత మాత్రము సహించరాని విషయమని తెలుసుకోండి.
మామా, ఓ చిన్న మామ, నాగమ్మ మీకు పూజ్యురాలైన నెత్తిపై నడిగను పూజించుకొనుడు, లేకపోతే రాజ్యం మేలించుకొనుడు. మాకేమి కానీ వారలకు రావాల్సిన రాజ్య భాగమును సర్వ స్వతంత్రముగా వారలకు నొసంగుటయే మీకును వారికిని క్షేమకరము.
అట్లన్నిటికీ ప్రసంగదు. ఇక మీదట పలనాటిని పంచుట జరగని పని. విష్ణాంశ సంభూతుడని మీరు భ్రమించుచున్న ఆ బ్రహ్మన్నకు శక్తి అయినచో రణరంగమున మమ్మెదిరించి విజయలక్ష్మిని చేపట్టి పొలనాటిని మలిదేవాదులచే కలకాలమేలింపుమనుడు. లేకున్నా అలరాజా, లేకున్నా కూడుగుడ్డలకు లోటు లేకుండా గురజాలకేదించి జీవింపుమనుడు.
నోటికి వచ్చినట్లు ప్రేలుచున్న నీవు చేతులు మొహమాట పడవలసి వచ్చినది. లేనిచో మీ శిరమున కరవాలమున కెరగై అన్నదమ్ములు హాయిగా నిన్నడి వారని తెలిసి మసలు కొనుము.
అలరాజా, దూతవై మహారాజు గారి కల్లుడు ఒకటన బ్రతికిపోయితివి. లేకున్నా విగత జీవుడవై భూమాతని కంగిలించిన వాడవు. హెచ్చరిక! ఈ నాగమ్మ మిన్నాగు కన్నా మిన్నా.
పరవీర భయంకరుడైన కార్తవీర్యార్జునుడు వంశమును ఉద్భవించి అసహాయ శూరుడని పేరొందిన అలుగురాజు అనంగపుత్రులుగా పేరోలగం మందు వా ఎరుగని వనితయ్యే రాజనీతి దురంధరరాలైనది కదా. కాల మహిమ లేదా ధర్మము ఈ సభాస్థలినే, లేదా ధర్మము ఈ సభాస్థలిని మేలే ఆడుదిరేదే దుర్వాదోన్మత్తత మేరమీరగను ధర్మ జ్ఞాన సౌమ్యంబులల్ వాదల్ముల్ తెలుపల్గా కూడదు కూడదని ఎవరైన వారింపగా రాదా. ఈ గురజాల భూపతుల శౌర్యంబు ఇంత నిర్వీర్యమా? లేదా ధర్మము, లేదా న్యాయము, లేదా
ఓయి రాక్షవల్లు, చాలించు నీ సంధి ప్రేలాపన. ఏమి ఏమేమి గురిజాల వారలు నిర్వీర్యులా?
గురిజాల వారు నిర్వీర్యులా? ఎవరి బలమున మీరలు ఓహి అలరాజా, ఎవరి బలమున మీరలు భవనమునకు కాలు దువ్వుచుండిరో గనుల బనుచు ఆతడను దెంచి నాగమ్మనాశ్రయించి, ఆతడను తెంచి నాగమ్మనాశ్రయించి రక్షగోరిన అలరాజా, రక్షగోరిన మీకిల భిక్షగలదు. అట్లు ఆశించడంతో మీ మాచర్ల వారి మగంటి మాకడ పగలక మరలుది మంచిది. శక్తి ఉన్న ఆ అహోరంగమునకు ఆయత్తము కండు.
మాచర్ల వగంటి విని నాయని మహత్యమును నేను పొగడవలసిన పని ఏమున్నది? అది లోక విదితమే. ఏమంటివి ఏమంటివి? బ్రహ్మనాయుడు ఈ నాగాంబనాశ్రయింపవలయునా?
మీ వారి మనుగడనే కోరిన ముమ్మాటికి మహామంత్రి నాగమ్మను ఆశ్రయించక తప్పదు.
మామా, తెలివి మారి పలుకొని పలుకులు గొడవలు చురుక్కుమనుచున్నాను. మామ మగుట వలన నా మానసము శాంతిని కోరుచున్నది. కానిమ్ము కానమ్ము, సత్ఫలితము మీరలే అనుభవింతురు. మామా వీర కామేంద్ర పరమపౌత్ర ఆది విష్ణావతారుడైన బ్రహ్మనాయుడు అనేక సంగర రంగంబుల సంగంబు వోలే వైరి మాతంగంబుల భంగమునర్చి మీ వంశమునకు సంబు చేకూర్చిన విషయము నీ వెరుంగుదువు. ఆతడి పట్టున అన్నదమ్ముల పోరాటమునకు వెరచి రక్తపాతమునకు వరువక మహాయోగ చందమ్మునను కన్పట్టుచున్నాడు. ఆతడే విజృంభించిన సాగర సప్త కంబులు భంగి పొంగులు వారిని విరంగుదు మామ. ఆ మహనీయుడు ఒక్కడే కాదు మామ, సకల లక్షణ సమన్వితులై ఇముల వైధర్మ వీరులై దిక్పక్కల మూల బాల వీరులు అనేకులు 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 కలరు. వారిలో కత్తి పగర గుండెలు చీల్చే రుధిరంబు వెచ్చగా కురులునాడు. దండన గండడై కన్నమాక్షుడు మేము బండనమ్మున బట్టి దండునాడు. మామా, మా మరిదేవులు మధ్యక్రమార్తాండ తేజులై సమరాన తిరుగునాడు.
కోల్పున్న చార్పున్న కొమ్మ భూపతి వైరి వక్షస్థలంబున వ్రచ్చునాడు. దిక్కుతోచక గుండెయల్ దిటవు తప్పి సంధి సేతకు చేతులు దాపునేని ఒక్కడేనయో నీ మొర్ర లెక్కగొనరు. దురంబున నాగమాంబ గాదిల నరసింగ భూపతులు ఎందరో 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 ఎల్గినా మాన్పలేరు. నా పలుకులు వాళ్ళకెల్చి సగపాలును సంగుమా మామ, నా పలుకులు ఆలకెల్చి సగపాలును సంగుమా, కీర్తి నిల్పుమా.